శ్రీ సత్యసాయి జిల్లా పుట్టపర్తిలో పందుల సంచారంపై మున్సిపల్ కమిషనర్ క్రాంతి కుమార్ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. సత్యసాయి శత జయంతి వేడుకల్లో రానున్న నేపథ్యంలో ఎట్టి పరిస్థితుల్లోనూ పుట్టపర్తి పురవీధుల్లో పందులు సంచరించకుండా పందులు పెంపకదారులకు నోటీసులు అందజేయాలని ఆదేశించారు.
కట్టించేది అంటారు వాళ్ళు.
సార్ మేమైతే రానిలే సార్.
లే, ఇప్పుడు ఇది ఎట్లుంది? లే, ఇది ఎట్లొచ్చింది? నీదంటే ఏమది? లే, అది కాదమ్మా. అంటే
సార్ ముందు రామాయణ సారు రోడ్డు కట్టపోయినా మీరు ఏమని చేస్తారా? ఈ బతుకునే సార్ మంచివాడు కాబట్టి మీకు ఏది చేస్తున్నాడు. ఇచ్చి దాకా ఎవరు రాని మీరు అదేను మీకు ఈ వచ్చి చెప్తే మళ్ళీ రెండు నెలలు మూడు నెలలు ఒకటి ఉంటారు, మళ్ళీ ఇటు పెడతారు.
అందులో ముందు వచ్చి చెప్పినాడు.
వారం దాకా వస్తుంది మీ పందులో, వారం దాకే.
రానిద్దండ్రా. లే, వాళ్ళు ఏమంటున్నారంటే, అన్నా నువ్వు వచ్చిండేది బాగుంది, మీ ఊరిది మీకు మంచిదేనా అంటే అంటా ఉన్నారు.